సుమ గారికి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఫంక్షన్ జరగదు సో సుమ గారికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ సర్టిఫికేట్ ఒకటి నాని గారి చేతులుగా అంటే కొంచెం ముందుగా వచ్చేసినట్టుంది నాని పర్వాలేదు పెట్టుకుంటా రాగానే ఓకే రాగానే ఓకే సో నివేద అంటే ప్లీజ్ బీక్ నివేద అందరికీ నమస్కారం వచ్చిన అందరికీ నమస్కారం చాలా థ్యాంక్ యూ చాలా రోజులు అయినట్టుంది అయినట్టుంది అని చెప్పకూడదు అయింది సరస్వతి ఈ మూవీలో చెప్తుంది ఆడుతూ ఉంటే పరిస్థితులు మారుతూ ఉంటాయని అది నాకెక్కడో ఐ హ్యావ్ టేకిన్ దట్ లోన్ దట్ లైన్ టు అప్లైట్ ఇన్ మై లైఫ్ ఐ థింక్ ఐ హ్యావ్ టు సే దిస్ మీరందరూ నన్ను తెలుగు అమ్మాయి అని పిలవడం ఆ స్థాయి నాకు ఇవ్వడం అనేది చిన్న విషయం అయితే కాదు ఐ వాంట్ హోల్ హార్టెడ్లీ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ బికాజ్ ఐ డోంట్ నో వాట్ ఐ డిడ్ టు డిజర్వ్ దట్ కానీ ఐ విల్ నాట్ లెట్ యూ డౌన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అని ఎందుకు చెప్తున్నామంటే మీరు ఇక్కడ ఇక్కడ వచ్చిన అందరూ ఇక్కడ మీకు ఎలాంటి ఎనర్జీ అయితే మీరు ఫీల్ అయ్యారో పిల్లల నుంచి సెటిల్ అందరూ పనిచేసే అందరూ ఇలాగే మూవీ తీస్తున్నప్పుడు ఉండింది మూవీ చూస్తున్నప్పుడు ఉంటుంది సో థర్టీ ఫైవ్ అనేది నాకు చాలా చాలా స్పెషల్ నందుకి ఫస్ట్ థ్యాంక్ యూ చెప్పాలి నాకు తల్లి సరస్వతి ఇచ్చినందుకు ఇలాంటి ఒక రోల్ నాకు మళ్ళీ ఇలాంటి ఒక రోల్ ఎవరైనా మళ్ళీ రాస్తారా అని నాకు తెలీదు కానీ ఒక అమ్మ తన కొడుకు కోసం ఎంత దూరమైనా వెళ్తుంది Uh, I was able to see it through 35. Thank you, Nandu, uh, for sticking by me. Thank you for your trust. Again, I hope I did not disappoint you. And I hope all of us gave you your vision because that was always priority. Niket ki, Niket, to Panche Snandar ki, Chintu, Vivek Sagar, thank you so, so much. వీఆర్ లైక్ ఫ్యామిలీ రైట్ నౌ అండ్ మళ్ళీ మళ్ళీ మనం వర్క్ చేస్తూ ఉండాలి అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ దట్ యుర్ ఏబుల్ టు క్రియేట్ దిస్ వరల్డ్ ఫార్ అస్ ప్రిన్సీ ద స్టైలిస్ట్ ఏడీ ఏడీస్ డిపార్ట్మెంట్ అందరూ వాళ్ళందరూ ఎంత కష్టపడి పనిచేశారంటే అది మీకు ఫిల్మ్ చూస్తున్నప్పుడు సినిమాలో మీరు చూడలేకపోతారు మీరు అలా ఎవరు కుటుంబం తిరుపతిలో ఒక చిన్న కుటుంబం మధ్యలో ఏదో జరుగుతుంది అది చూసి అలా వెళ్ళిపోతారు సో అంత మాత్రం కష్టపడారు అందరూ సో వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్ యూ ఫ్యామిలీకి థ్యాంక్ యూ చెప్పుకోవడం ఏమోలా ఉంది కానీ చెప్పాల్సిందే వేరే ఎవరిని మిస్ అయ్యాను ఆల్ ది యాక్టర్స్ ఇన్ దిస్ ఫిల్మ్ దర్శి విశ్వ భాగ్యరాజ్ సర్ గౌతమి మ్యామ్ గౌతమి మ్యామ్తో మళ్ళీ వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది అండ్ ఈ ఫిల్మ్ ఈ కథ ఫస్ట్ టైం వినడం అనేది ఫస్ట్ విన్న పర్సన్ రానా అని అన్నారు విట్ ఇస్ ట్రూ అండ్ ఐ థ్యాంక్ రానా ఫర్ బ్యాకింగ్ ఇట్ అండ్ స్టాండింగ్ బై ఇట్ ఆల్ ద వే కానీ ఈ ఫిల్మ్ ఫస్ట్ చూసింది నానియే అండ్ నాని చూసిన తర్వాత మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అండ్ నాని ప్రతి నా అన్ని సినిమా ఫస్ట్ ఐ థింక్ నేను విన్న తర్వాత నెక్స్ట్ డే నేను నానికి చెప్పాను దట్ ఐమ్ ఐ లిసన్ టు ది స్టోరీ చాలా బాగుంది ఇది బాగా తీస్తే చాలా బాగుంటుంది అని అప్పుడే చెప్పాను సో ఐ వాస్ వెరీ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ నాని టు సీర్ కానీ నేను పిలవక ముందు టీమ్ మొత్తం పిలిచేశారు నానిని ఆల్రెడీ సో నాని చూసిన తర్వాత చెప్పిన ఫీడ్బ్యాక్ ఇది అందరు సినిమా అని చెప్పారు అండ్ ఐ దట్ మేడ్ మీ వెరీ వెరీ హ్యాపీ ఇక్కడ ఉన్న అందరు పిల్లలు హీరోసే ఈ ఫిల్మ్లో వాళ్ళే వాళ్ళ వాళ్ళదే ఈ కథ సో ఐ రియలీ థ్యాంక్ నాని ఫార్ కమింగ్ దట్ డే అండ్ సేయింగ్ దోస్ థింగ్స్ బికాస్ దాని తర్వాత మా టీమ్కి ఎంత మాత్రం ఒక కాన్ఫిడెన్స్ బూస్ట్ అయింది అనేది మాటల్లో చెప్పలేకపోతున్నాం సో ఇట్ ఫీల్స్ విఆర్ టు సే థ్యాంక్స్ టు నాని బికాస్ ఈజ్ లైక్ ఫ్యామిలీ టు మీ తర్వాత లాస్ట్ ఐ వాంటెడ్ టు సే థ్యాంక్స్ టు ది ప్రొడ్యూసర్స్ ఫర్ బ్యాకింగ్ అ ఫిల్మ్ లైక్ దిస్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ ఇట్ స్టూడెంట్ ఎన్ సెట్ బోత్ ఆఫ్ యూ ఇంకా ఒక్క ఒక్కటే ఒక రిక్వెస్ట్ నాకు ఇది నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నాకు వితౌట్ లుకింగ్ లైక్ అ స్టాకర్ ఈ అవకాశం దొరికిందంటే ఒక్కొక్క డోర్ ఒక్కొక్క ఇంటి ముందు ఉన్న డోర్ వచ్చి నాక్ చేసి చేసి దయచేసి మీరు మీ పిల్లల్ని తీసుకెళ్ళండి థియేటర్కి ఆ రోజు లీవ్ తీసుకున్నా పర్లేదు ఏం ప్రాబ్లం ఉండదు బికాస్ అక్కడ వెళ్ళి మీరు ఇంకా బాగా నేర్చుకుంటారు ఆ క్లాస్కి వెల్ వెళ్ళి నేర్చుకోవడం కన్నా సో దయచేసి పిల్లలు ఈ ఈసారి మీరు మీ పేరెంట్స్ని తీసుకెళ్ళిపోండి దాని తర్వాత మీ టీచర్స్తో పాటు వెళ్ళండి మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళండి చాలా నేర్చుకోవడం కన్నా ఒక చాలా ఫన్గా ఉంటుంది సో తక్కువ తక్కువ సినిమా నాకు తెలుగులో ఎలాంటి సినిమా వస్తుందనేది చాలా గర్వంగా చెప్తున్నాను అండ్ నాకు ఈ ఫిల్మ్ చేస్తున్నప్పుడు మొత్తం అమ్మ గుర్తొచ్చింది ఐ వాంట్ టు డెడికేట్ థర్టీ ఫైవ్ యాజ్ అ ట్రిబ్యూట్ టు ఆల్ ఆఫ్ ద మదర్స్ అక్రాస్ ద వరల్డ్ అండ్ ఆల్ ఆఫ్ ద పేరెంట్స్ అక్రాస్ ద వరల్డ్ ఎందుకంటే ఒక అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని ఎంత మాత్రం కష్టపడతారు అది ఎస్పెషలీ మన ఇండియన్ సొసైటీలో పిల్లల కోసమే బ్రతుకుతారు సో అది ఎంత చెప్పినా అది తక్కువే సో ఈరోజు ఐ వాంటెడ్ టు ఆనో మై మై మమ్ అండ్ డాడ్ సో ఇది మా అమ్మ ట్వంటీ ఫిఫ్త్ అమ్మ నాన్న ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి నేను మా తమ్ముడు ప్రెజెంట్ అమ్మకి ప్రజెంట్ చేసిన చీర అనమాట ఇది సో మా సినిమాలో ఎలా అయితే రంగు చీరకి ఒక వాల్యూ ఉంటుందో అది మీరు చూసినప్పుడు తెలుస్తుంది ఇది నేను మా తమ్ముడికి చాలా ఒక మా పేరెంట్స్ మాకు దొరకడం అనేది చాలా అదృష్టమైన విషయం సో ఈ మూవీ చూసిన తర్వాత మీరందరూ కూడా మీ పేరెంట్స్కి వెళ్ళి ఒక గట్టిగా హగ్ ఇచ్చి ఇచ్చుకుంటారు ఇచ్చేస్తారు అని నేను కోరుకుంటున్నాను అంతే అండి ఇంకా సినిమా గురించి మాట్లాడ్ మాట్లాడడం చాలు రేపటి నుంచి మీకు చూపించడమే ఇంకా మిగిలింది దయచేసి దయచేసి థియేటర్కి వెళ్ళండి మీరు డిసప్పాయింట్ అవ్వరు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నివేద దట్స్ సో బ్యూటిఫుల్ యూ డెడికేటింగ్ దిస్ టు యువర్ పేరెంట్స్ అండ్ మీ అమ్మానాలకి ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ శుభాకాంక్షలు అయిపోయింది ఓకే దాని ట్వంటీ సిక్స్త్ అయితే అండ్ మిస్టర్ రాణా గారు